Good evening మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో Aasara పెన్షన్ల పంపిణీలో మార్పులు రాబోతున్నట్టు, నూతన విధానం ద్వారా ఈ Aasara పెన్షన్లను పంపిణీ చేయనున్నట్టు ఒక వార్తా పత్రికలో ఒక రెండు రోజుల క్రితము ఒక కథనం రావడం అనేది జరిగింది. అది నమ్మశక్యంగా లేకపోవడంతో దానిపైన నేను వీడియో చేయలేదు, ఆ వివరాలు మీకు అందించలేదు. కాకపోతే ఆ వార్త నిజమైనదేనా కాదా అని చెప్పేసి సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళను విచారించి వీడియో చేద్దామనుకున్నాను. వరుసగా మూడు రోజులు సెలవులు రావడంతో దానిపైన వీడియో చేయలేదు. ఈరోజు ఇక్కడ డిఆర్డిఓకు సంబంధించి మరియు సెర్ప్కు సంబంధించి కొంతమంది ఉన్నతాధికారులను విచారించడం అనేది జరిగింది. ఏమిటి Aasara పెన్షన్ల పంపిణీలో ఏమైనా మార్పులు రాబోతున్నాయా అని వారిని అడిగాను. వాస్తవమే, కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఇప్పుడు Aasara పెన్షన్లు పంపిణీ చేయడంలో కొన్ని అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. అక్రమాలను నివారించడానికే కొన్ని మార్పులు చేసి పెన్షన్ల పంపిణీ చేయడం జరుగుతుంది అని వారు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ Aasara పెన్షన్ల పంపిణీలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎవరు అక్రమాలకు ఇక్కడ పాల్పడుతున్నారు అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, మన ఛానల్లోకి కొత్తగా వచ్చి వీడియోలు చూస్తున్నారో వారందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పనిసరిగా Antharnetra ఛానల్ను ఆదరించండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ను చూసేటువంటి వారిలో ఇక్కడ డెబ్బై శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే అన్సబ్స్క్రైబర్లు మాత్రమే చూస్తున్నారు. ఒక ముప్పై శాతం మంది మాత్రమే సబ్స్క్రైబర్లు చూడడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ పదివేల మంది ఒక వీడియో చూసినట్లయితే అందులో ఏడు వేల మంది సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు మాత్రమే చూస్తున్నారు. ఇది మీకు న్యాయం కాదు, పద్ధతి కూడా కాదు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చనట్టయితే, Antharnetra ఛానల్ మీకు నచ్చనట్టయితే సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ Antharnetra ఛానల్ను వాచ్ చేస్తున్నారు, మీరు చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. దయచేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇప్పటి వరకు ఎవరైతే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చినటువంటి వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Antharnetra ఛానల్ అందించేటువంటి లేటెస్ట్ సమాచారాన్ని తెలుసుకొని అలర్ట్గా ఉండండి. అయితే తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా నలభై మూడు లక్షల మంది పెన్షన్దారులు రెండు వేల రూపాయలు అంటే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల రూపాయలు వికలాంగులు తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ పదకొండు కేటగిరీల వారీగా పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తుంది. ఇందులో వృద్ధులు ఉన్నారు, వితంతువులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, గీత కార్మికులు ఉన్నారు, చేనేత కార్మికులు ఉన్నారు, ఎయిడ్స్ బాధితులు ఉన్నారు, ఫైలేరియా పేషెంట్స్ ఉన్నారు, హెచ్ఐవి పేషెంట్స్ ఉన్నారు. ఈ విధంగా పన్నెండు రకాల వారు ఈ పెన్షన్లను తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ పన్నెండు రకాల పెన్షన్దారుల్లో మేజర్గా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరు అంటే ఇక్కడ వృద్ధుల సంఖ్య ఎక్కువగా ఉంది, ఆ తర్వాత వితంతువుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఈ వృద్ధులు వితంతువుల కేటగిరీలోనే దాదాపుగా మనకు ముప్పై లక్షల మంది పెన్షన్దారులు పెన్షన్లు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ ముప్పై లక్షల మందిలో ఇక్కడ పెన్షన్ల ఈ ముప్పై లక్షల మందికి అందజేసే పెన్షన్లలో ఇక్కడ అక్రమాలు చోటు చేసుకుంటున్నట్టుగా సెర్ప్ ఉన్నతాధికారులకు ఫిర్యాదులు అందడం అనేది జరిగింది జరిగింది అంటే ఏ విధమైనటువంటి అక్రమాలు జరుగుతున్నాయి అంటే ఇక్కడ పెన్షన్లు తీసుకునే సందర్భంలో పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్లో కొన్ని లోపాలు ఉన్నాయి అని చెప్పేసి వారు గుర్తించారు. ఆ లోపాలను సరిదిద్ది ఇక్కడ అక్రమార్కులకు చెక్ పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ పెన్షన్ల పంపిణీలో ఇక్కడ మార్పులను తీసుకురాబోతున్నట్లు మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు ఈ Aasara పెన్షన్లను ఏ విధంగా పంపిణీ చేస్తున్నారు అనేది మీకు తెలుసు. ఇక్కడ రెండు రకాలుగా పెన్షన్లను పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ పదకొండు కేటగిరీల పెన్షన్లను కూడా రెండు రకాలుగా పంపిణీ చేస్తున్నారు. మొదటిది ఏంటి అంటే ఇక్కడ వేలిముద్ర వేసి ఆ వేలిముద్ర సక్రమంగా ఉంది అంటే వాళ్లకు పెన్షన్ అందజేయడం అనేది జరుగుతుంది. ఇక వేలిముద్ర రానటువంటి వారికి కూడా పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. వేలిముద్ర సరిగా పడక వాళ్లకు పెన్షన్ రాకపోవడం వల్ల ఇక్కడ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సెక్రటరీ ద్వారా కానివ్వండి, పోస్టల్ శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది ద్వారా కానివ్వండి, వారిని గుర్తించి వారి ద్వారా వేలిముద్రలు పడనటువంటి వారికి పెన్షన్లను అందజేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా లక్షల సంఖ్యలో ఇక్కడ వేలిముద్రలు పడనటువంటి వారికి పెన్షన్లను అందజేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అందజేసే దానిలోనే అక్రమాలు చే చోటు చేసుకుంటున్నాయి అని చెప్పేసి ఉన్నతాధికారులకు ఫిర్యాదులు రావడం అనేది జరిగింది. ఏ విధంగా అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి అంటే ఇక్కడ ఇక్కడ వేలిముద్రలు రానటువంటి వారికి ఇక్కడ సెక్రటరీలు కానివ్వండి, ఇతర సిబ్బంది కానివ్వండి, వారికి పెన్షన్లు ఇచ్చే సందర్భంలో వారు సంతకం పెట్టి ధృవీకరిస్తేనే వారికి పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే వారు ధృవీకరించి వారి పెన్షన్లను క్లెయిమ్ చేసుకోవడం జరుగుతుంది. కానీ వారికి పెన్షన్లు అందటం లేదు, మధ్యలో ఎవరో ఈ పెన్షన్లను కాజేస్తున్నారు అని చెప్పేసి ప్రభుత్వానికి సెర్ప్ ఉన్నతాధికారులకు ఫిర్యాదులు రావడం అనేది జరిగింది. ఈ విధంగా జరగకుండా వేలుముద్రలు పడనటువంటి వారికి ఏ అన్యాయం జరగకుండా వారి పెన్షన్లు వారికి సక్రమంగా ప్రతి నెల అందేలాగా ఒక నూతన విధానం ద్వారా ఈ పెన్షన్లను అందజేయాలి అని చెప్పేసి సెర్ప్ ఉన్నతాధికారులు భావించి ఈ పెన్షన్ల పంపిణీలో మార్పులు చేయడం అనేది జరుగుతుంది అని మనకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు కొత్తగా ఎలాంటి మార్పుల ద్వారా ఈ పెన్షన్లను పంపిణీ చేస్తారు అంటే ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా ఈ పెన్షన్లను అందజేయాలి అని చెప్పేసి సెర్ప్ ఉన్నతాధికారులు భావిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అంటే ముఖ గుర్తింపు ద్వారా ఈ పెన్షన్లు అందజేయాలని చెప్పేసి వారు భావిస్తున్నారు. దీనికోసము ఒక ప్రత్యేకమైనటువంటి యాప్ను కూడా సెర్ప్ ఉన్నతాధికారులు రూపొందించినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఎప్పటి నుంచి ఈ ఫేస్ రికగ్నిషన్ ద్వారా ఈ పెన్షన్లను అందజేస్తారు అంటే సెర్ప్ ఉన్నతాధికారులు భావిస్తున్నది జూన్ నుంచి ఈ ఫేస్ రికగ్నిషన్ ద్వారా ఈ పెన్షన్లను అందజేయాలి అని చెప్పేసి వారు భావిస్తున్నారు. కానీ ఇక్కడ ఈ ప్రతిపాదనలు అనేవి ప్రభుత్వానికి పంపించాలి. ప్రభుత్వం ఆమోదం తీసుకున్న తర్వాతనే ఈ ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్లను ఇచ్చే ఈ కొత్త విధానానికి ఉన్నతాధికారులు సిద్ధమవుతారు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఎనీహౌ, ఇప్పుడు జూన్ నుంచి ఈ ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్ల పంపిణీ విధానం అనేది అమలవుతుందా, ఇంకా కొంత లేట్ అవుతుందా అనేది సందిగ్ధంగానే ఉంది. మొత్తానికి మాత్రము ఈ ప్రతిపాదన అనేది ప్రభుత్వం దగ్గర ఉంది. ఇక్కడ ఈ అక్రమార్కులకు చెక్ పెట్టడానికి ఇక్కడ వేలిముద్రల ద్వారా పెన్షన్లు తీసుకోలేకపోతున్నటువంటి వారికి అన్యాయం జరగకుండా ప్రతి నెల వారికి పెన్షన్లు అందే విధంగా ఉండాలి అంటే ఈ ప్రత్యేక యాప్ ద్వారా వారి ఫేస్ రికగ్నిషన్ను చేసి వారికి పెన్షన్లను అందించే విధంగా ఈ నూతన విధానాన్ని తీసుకురాబోతున్నట్టుగా మనకు తెలియడం అనేది జరుగుతుంది. ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా అందరికీ ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేస్తారా, లేకపోతే కేవలం ఈ వేలిముద్రలు పడనటువంటి వారికే ఈ ముఖ గుర్తింపు ద్వారా ఈ పెన్షన్లను అందజేస్తారా అన్నది మనకు భవిష్యత్తులో తెలుస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఈ Aasara పెన్షన్దారులు గాబరా పడవలసినటువంటి అవసరం అనేది లేదు. ఒక ప్రత్యేకమైనటువంటి యాప్ ద్వారా ముందు ఈ వేలిముద్రలు పడనటువంటి వారికే దీని ద్వారా ఈ విధానం ద్వారా పెన్షన్లను అందజేసే అవకాశం అనేది ఉంది. అది సక్సెస్ అయిన తర్వాత ఈ పూర్తి స్థాయిలో ఈ ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా ముఖ గుర్తింపు ద్వారా అందరికీ పెన్షన్లు అందించే అవకాశం అనేది ఉంది అని చెప్పేసి ఆఫ్ the రికార్డులో ఒక ఉన్నతాధికారి నాతో చెప్పడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ Aasara పెన్షన్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేస్తుంది. ధన్యవాదాలు.